నమస్తే, నేను నాయుడు యాదవ్. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత తనకంటూ ఒక మార్కును క్రియేట్ చేసుకుంటున్నారు. ఇంకా ముందు ముందుకి చాలా చాలా పరిపాలనలో తన మార్కును కనబరచడానికి ఆయన ఒక ప్రాపర్ ప్లానింగ్ని సిద్ధం చేసుకున్నారు. దానిలో భాగంగా ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన శాఖలో గ్రామీణ అభివృద్ధి శాఖ, అటవీ శాఖలో ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత అటవీ శాఖపై ఒక పూర్తి పట్టు సాధించడం జరిగింది. ఎర్రచందనానికి సంబంధించి ఎర్రచందనం అక్రమంగా తరలిపోకుండా కొన్ని పర్టికులర్ ఇన్స్ట్రక్షన్స్ ఆయా శాఖలకి జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఆయన రెండవ శాఖ ఏదైతే ఉందో గ్రామీణ అభివృద్ధి శాఖపై దృష్టి సాధించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం 13,326 పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేయాలని ఆయన సూచించడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో ఈరోజు గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇదొక మంచి మైలేజ్ నిచ్చే అంశం. భవిష్యత్తులో ఆయన రాజకీయానికి ఇదొక మంచి బేస్ అన్నమాట. ఖచ్చితంగా తన మార్క్ని క్రియేట్ చేసుకోవడానికి, తన మార్క్ రాజకీయాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి పవన్ కళ్యాణ్కి భవిష్యత్తులో కూడా ఒక మంచి ముద్ర వేసుకోవడానికి ఆయన చేస్తున్న ప్రయత్నం అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇవి భవిష్యత్తులో ఆయనకి మంచి మైలేజ్ని తెచ్చిపెడతాయి. అదేవిధంగా చంద్రబాబు గారిని పైన ఉంచుతూనే పవన్ కళ్యాణ్ గారు తన మార్కు రాజకీయాన్ని చూపించుకుంటారు. అదే చంద్రబాబు గారి విలువ తగ్గించకుండా at the same time Pawan Kalyan గారు కూడా తన మార్కు రాజకీయాన్ని చూపించుకుంటున్నారు. ఇది నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక మంచి అంశం. ఫ్యూచర్లో జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి ఈ విధమైనటువంటి ఏవైతే ఉన్నాయో పనులు, ఈ విధమైనటువంటి ఆలోచనలు పవన్ కళ్యాణ్ గారికి మంచి భవిష్యత్తులో మంచి ఉపయోగపడే అంశాలు ఇవి.